ఒక గాడిద చెప్పింది మనుషులలో ఉండే ఈ మూడు లక్షణాలు చెప్పుకోవడానికి చేదుగా ఉన్న అవన్నీ కూడా సత్యాలు అని. ఒకసారి ఒక గాడిద మరణించింది. ఆ తర్వాత యమధర్మరాజు చేరుకుంది. యమధర్మరాజు గాడిదతో అంటున్నాడు, నువ్వు గాడిదలాగా ఉండి కూడా ఎవరిని ఎప్పుడూ బాధ పెట్టలేదు. ఎంతో కష్టపడ్డావు. మీ యజమానికి విశ్వాసంగా ఉన్నావు. ఇంత విశ్వాసాన్ని మనుషులు కూడా చూపించలేరు. నువ్వు చేసిన పనులకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఎవరైతే విశ్వాసంతో నీతి నిజాయితీతో ఉంటారో వారు నాకు చాలా ప్రియమైన వారు అవుతారు. నేను నీకు ఇంకొక అవకాశాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాను. నేను ఇప్పుడు యోనిలోని సర్వశ్రేష్ఠ యోని అయిన మనిషి యోనిలోకి నిన్ను పంపిస్తున్నాను. వెళ్ళు, భూలోకానికి వెళ్ళి భూలోకంలో ఉన్న ఆనందాలను అనుభవించు అని యమధర్మరాజు అంటాడు. ఆ మాటలు విన్న గాడిద ముఖంలో కొంచెం కూడా సంతోషం కనిపించలేదు. అప్పుడు యమధర్మరాజు, నేను నీకు మంచి శరీరాన్ని ఇస్తానంటుంటే నీ ముఖంలో నాకు ఎలాంటి సంతోషం కనిపించటం లేదు అన్నాడు. అప్పుడు ఆ గాడిద, యమధర్మరాజా, మనుషులు తమ కర్తవ్యాలను ఎప్పుడో మర్చిపోయారు. వారిలో విపరీతమైన నీచబుద్ధి పెరిగిపోయింది అంటుంది. కానీ మనుషులు చేసిన కర్మలను ఏది ఎప్పుడైతే చూశారో అప్పటి నుండి నాకు అసలు మనిషి జన్మే ఇష్టం లేదు. అప్పుడు యమధర్మరాజు, వేదాల్లో చెప్పినట్టు సర్వశ్రేష్టమైన మానవ శరీరాన్ని పొందడం కోసం స్వర్గలోకంలో దేవతలు కూడా ఎదురు చూస్తూ ఉంటారు మనిషి జన్మ ఎత్తడానికి అన్నాడు. కానీ నువ్వు మానవ జన్మ వద్దంటున్నావు. నువ్వు ఏం చూసావని నువ్వు ఎందుకు ఇంత భయపడుతున్నావు, బాధపడుతున్నావు అని అడిగేసరికి యమధర్మరాజా, నేను చెప్పే విషయాలను విన్నట్లయితే మీరు కూడా మనుషుల విషయంలో భయపడతారు, బాధపడతారు. భూలోకంలో మనుషులు మనుషులలాగా లేరు. భూలోకంలో వారు మేము స్త్రీలమా పురుషులమా అని కూడా మర్చిపోతున్నారు. వారి బాధ్యతలను మర్చిపోయారు. మనుషులను చూస్తే అనిపిస్తూ ఉంటుంది భూలోకంలో అన్నిటికంటే నీచమైన యోని మనిషి యోని అని అనిపిస్తూ ఉంది. యమధర్మరాజా, మీరు కావాలి అంటే ఏదో ఒక యోనిలోకి పంపించండి, కానీ మనిషి యోనిలోకి పంపించకండి. లేదంటే మళ్ళీ నన్ను గాడిదలాగానే ఈ భూలోకానికి పంపించండి. అంతేకాని ఈ మనిషి జన్మ మాత్రం నాకొద్దు. నువ్వు మనుషులు చేసే ఎటువంటి పనులు చూసావు? ఆ చెడ్డ పనులు ఏమిటి? ఎందుకు నువ్వు మనిషిలా జన్మించడానికి ఇంత భయపడుతున్నావు, బాధపడుతున్నావు అని అడిగాడు. నువ్వు మనుషులు చేసే ఎటువంటి పనులు చూసావు? ఆ చెడ్డ పనులు ఏమిటి? ఎందుకు నువ్వు మనిషిలాగా జన్మించడానికి ఇంత భయపడుతున్నావు, బాధపడుతున్నావు అని అడిగాడు యమధర్మరాజు. అప్పుడు ఆ గాడిద, యమధర్మరాజా, మీకు తెలుసుకోవాలని కోరిక ఉంటే నేను చెప్తాను వినండి. నేను చూసిన మూడు విషయాలు చెప్తాను. మొదటి విషయం ఏమిటంటే, ఒకసారి ఒక యువ పండితుడు కాశీలో విద్యను అభ్యసించడానికి వెళ్ళాడు. తను పన్నెండు సంవత్సరాల పాటు విద్యాభ్యాసం పూర్తి చేసి తిరిగి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ పండితుడు తన తండ్రితో చెప్తున్నాడు, నాన్నగారు, వేద వేదాంగాలు నేర్చుకున్నాను కాబట్టి మీరు నన్ను ఎటువంటి ప్రశ్న అయినా అడగవచ్చు, మీరు దానికి సమాధానం చెబుతాను అన్నాడు. అప్పుడు ఆ యువ పండితుడు నీ తండ్రి అంటున్నాడు, నువ్వు అన్నీ చదువుకొని వచ్చానంటున్నావు కాబట్టి నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పు అని అని పాపానికి తండ్రి ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆ యువ పండితుడు ఆలోచనలో పడ్డాడు. పాపానికి తండ్రి, ఈ విషయాన్ని నేను ఏ పుస్తకంలోనూ చదవలేదు, అసలు ఈ విషయం ఏ పుస్తకంలో లేదు అని ఆలోచనలో పడ్డాడు. ఎలాగైనా సరే ఈ విషయం తెలుసుకోవాలని ఆ యువ పండితుడు రాత్రంతా కూడా అనేక పుస్తకాలను చదివాడు. కానీ ఎన్ని పుస్తకాలను చదివినా సమాధానం దొరకలేదు. మరుసటి రోజు తన తండ్రి అడుగుతాడు, నీకు పాపానికి తండ్రి పేరు తెలవనప్పుడు అంత దూరం వెళ్ళి ఏం చదువుకొని వచ్చావన్నాడు. తండ్రి మాటలు విన్న యువ పండితుడు, ఏం చింతించకండి, నేను ఎలాగైనా సరే పాపానికి తండ్రి పేరేంటో తెలుసుకొని వస్తానని మళ్ళీ ఆ యువ పండితుడు కాశీకి బయలుదేరాడు. దారిలో అతనికి చాలా దాహం వేసింది. ఒక నగరంలో తనకు ఒక ఇల్లు కనిపించింది. ఆ యువ పండితుడు అక్కడున్న వారి దగ్గరికి వెళ్ళి, నేను చాలా దూరం నుంచి వస్తున్నాను, నాకు కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు ఆ ఒక స్త్రీ అతడికి కొన్ని మంచినీళ్ళని ఇచ్చింది. ఆ యువ పండితుడు ఆ మంచినీళ్ళను తాగిన తర్వాత, ఇది ఎవరిల్లు, ఎవరు మీరు అని అని అడిగాడు. అప్పుడు ఆ స్త్రీ, మీరు ఈ నీళ్లు తాగకముందే ఈ ప్రశ్న అడగాల్సింది, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? కానీ చెబుతున్నాను వినండి, ఈ ఇల్లు ఒక వేశ్యది, నేను ఒక వేశ్యని అని చెప్పింది. అది విన్న యువ పండితుడు, నేను చాలా పెద్ద అపరాధం చేశాను, నేను ఒక వేశ్య ఇంట్లో నీళ్లు తాగాను, నేను పాపానికి తండ్రి పేరు వెతుక్కుంటూ నేను ఇంకా పాపాత్ముడిని అయ్యాను అనుకుంటూ ఉండగానే ఆ వేశ్య అంటుంది, ఇంతకీ మీరు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. ఆ పండితుడు మొత్తం విషయమంతా కూడా ఆ వేశ్యతో చెప్పి, నేను పాపానికి తండ్రి పేరు తెలుసుకోవడానికి కాశీకి వెళ్తున్నాను అన్నాడు. అప్పుడు ఆ వేశ్య, ఇతడు పన్నెండు సంవత్సరాలు చదువుకొని వచ్చారు, అయినా కూడా పాపానికి తండ్రి పేరేంటో తెలియదు, ఇప్పుడు మళ్ళీ కాశీకి వెళ్తే మాత్రం పాపానికి తండ్రి పేరు ఇతనికి ఎలా తెలుస్తుంది అని మనసులో అనుకుంటుంది. ఈ పండితుడు నా దగ్గరికి వచ్చాడు కాబట్టి ఆ సమాధానం ఏంటో నేను ఇతడికి చెప్తే సరిపోతుంది కదా అని ఆలోచించి ఆమె ఆ వేశ్య పండితుడితో, మహాత్మా, నీకు పాపానికి తండ్రి పేరు తెలుసుకోవాలన్నట్లయితే మీరు కాశీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, పాపానికి తండ్రి పేరు నేనే నీకు చెప్తాను అంది. అప్పుడు ఆ పండితుడు, నువ్వు నాకు ఆ పేరు చెప్పావు అంటే నేనంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఓ మహాత్మా, నేను నీకు పాపానికి తండ్రి పేరు చెప్తాను, కానీ మీరు చాలా నీరసంగా ఉన్నారు, మీరు చాలా దూరం నుంచి నడిచి వచ్చారు, అందువల్ల మీరు కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకోండి, అప్పటి వరకు నేను మీకు భోజనం సిద్ధం చేస్తాను, మీరు ఆ భోజనం చేసిన తర్వాత మీకు ఆ సమాధానం చెప్తాను అంది. అప్పుడు ఆ పండితుడు, నేను మీ ఇంట్లో ఎలా భోజనం చేస్తాను? నువ్వు ఒక వేశ్య స్త్రీవి, నువ్వు ఇక్కడ భోజనం చెయ్యవు, అసలు ఇక్కడ మంచినీళ్ళు తాగినందుకే నేను చాలా ప్రాయశ్చిత్తాన్ని చేసుకోవాలి అన్నాడు. ఆ మాటలు విన్న స్త్రీ, నీకు బియ్యం, పప్పు, నెయ్యి అన్నీ ఇస్తాను. మీరు స్వయంగా వండుకొని భోజనాన్ని తయారు చేసుకొని తినండి అని చెప్పింది. అప్పుడు ఆ పండితుడు, నువ్వు ఒక వేశ్యవి, నేను మీ ఇంటికి వచ్చి ఒక బియ్యం గింజ తీసుకోవడానికి కూడా సిద్ధంగా లేను అన్నాడు. అప్పుడు ఆ వేశ్య, మహాత్మా, నువ్వు ఇవి నా చేతిలో నుంచి తీసుకున్నావు అంటే నేను నీకు ఐదు బంగారు నాణేలు ఇస్తాను అంది. ఆ పండితుడు, ఇక్కడ నన్ను ఎవరు చూస్తారులే, అయినా ఇక్కడ నేను ఎవరికి తెలుసని అనుకొని ఆమె చేతిలో నుంచి ఐదు బంగారు నాణేలు తీసుకొని ఆ వేశ్య ఇచ్చిన ఆహార పదార్థాలను కూడా తీసుకున్నాడు. ఆ పండితుడు వంట చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉన్నాడు. ఇంటి లోపల వేశ్య అంటుంది, నేను ఇచ్చిన ఈ నీరు, బియ్యం అన్నీ కూడా తీసుకున్నారు, అలాంటప్పుడు నా చేతులతో వండి పెడితే ఏమవుతుంది అని. వెంటనే ఆ పండితుడు, నేను నీ చేతిలో ఇచ్చిన మంచినీళ్ళు తాగాను, బియ్యం తీసుకున్నాను, అంతకు మించి ఎక్కువ ఆశించవద్దు అని చెప్పాడు. అప్పుడు ఆ వేశ్య, మీరు నా చేతిలో వండిన భోజనం తిన్నట్లయితే నేను మీకు ఇంకొక ఐదు బంగారు నాణ్యాలు ఇస్తాను అని చెప్పింది. మళ్ళీ ఆ పండితుడు, నేను ఇక్కడ భోజనం చేస్తే నాకు మరొక ఐదు నాణాలు వస్తాయి, అప్పుడు మొత్తం పది నాణాలు అవుతాయి. అయినా నేను ఇక్కడ ఎవరిని తెలుసు అని అనుకొని, సరే నేను నీ చేతులతో వండిన భోజనం తింటాను, కానీ నువ్వు స్నానం చేసిన తర్వాతనే భోజనం సిద్ధం చెయ్యి అన్నాడు. ఆ వేశ్య అలాగే అని చెప్పి స్నానం చేసి భోజనాన్ని సిద్ధం చేసి తీసుకొని వచ్చింది. ఆ తర్వాత ఆ పండితుడికి భోజనం వడ్డించబోతుంటే ఆ పండితుడు, నువ్వు వడ్డించకూడదు, నేను వడ్డించుకొని తింటాను అన్నాడు. అప్పుడు ఆ వేశ్య, ఈ నేను నీ కోసమే కదా ఈ భోజనాన్ని తయారు చేశాను, నేను వడ్డిస్తే ఏమవుతుంది అంది. నేను వడ్డించిన భోజనాన్ని నేను తినను అన్నాడు పండితుడు. అప్పుడు ఆ వేశ్య, నువ్వు నా చేతులతో తినిపించిన భోజనం తింటే నేను నీకు మరొక ఐదు నాణేలు ఇస్తాను అంటుంది. సరే అన్నాడు పండితుడు. ఆ పండితుడికి భోజనం తినిపిస్తూ ఉండగా అతడి భుజం మీద చేయి వేసింది. వెంటనే పండితుడికి విపరీతమైన కోపం వచ్చింది. నువ్వు చాలా అపరాధం చేశావన్నాడు. అప్పుడు ఆ వేశ్య, నేను ఎలాంటి అపరాధం చేయలేదు, నేను నువ్వు వెతుక్కుంటూ వచ్చిన దానికి సమాధానం చెప్తున్నాను. నిజానికి అపరాధాలన్నీ నువ్వే చేశావు. నువ్వు మా ఇంట్లో నీళ్లు తాగావు, భోజనం కోసం సామాన్లు తీసుకున్నావు, మా ఇంట్లో వండిన భోజనాన్ని తిన్నావు, నా చేతులతో తినిపించే భోజనాన్ని తిన్నావు. ఒక వేశ్య ఇంట్లో ఇలాంటి పనులు మీరు చేయకూడదు కదా, కానీ మీరెందుకు చేశారని అడిగింది. అప్పుడు పండితుడు, నువ్వు చూపించిన ప్రేమ వల్ల ఇదంతా చేశాను అని చెప్పాడు. నువ్వు ఇదంతా చేసింది నేను చూపించిన ప్రేమ కాదు, నేను ఇచ్చిన బంగారు నాణేల మీద లోభత్వంతో మా ఇంట్లో భోజనం చేయడానికి సిద్ధమయ్యావు. చివరికి నా చేతులతో తినడానికి కూడా ఒప్పుకున్నావు. ఇదే పాపానికి తండ్రి. నువ్వు లోభత్వంతో చేయకూడని తన్ పనులన్నీ చేశావు. నువ్వేవైతే పాపాలు అనుకుంటున్నావో వాటన్నిటినీ కూడా నువ్వు చేశావని చెప్పింది. ఆ వేశ్య చెప్పిన మాటలు విన్న ఆ పండితుడికి అజ్ఞానంతో మూసుకుపోయిన తన కళ్ళు తెరుచుకున్నాయి. వెంటనే ఆ వేశ్య పాదాల మీద పడి, మీరు వేశ్య కాదు, మీరు నా గురువు. పన్నెండు సంవత్సరాలు నేను కాశీలో విద్యను అభ్యసించిన తర్వాత కూడా నాకు సమాధానం తెలియలేదు. కానీ మీరు నాకు ఒక క్షణంలో తెలియజేశారు.
పాపానికి తండ్రి ఎవరనేది నాకు ఇప్పుడు అర్థమైంది. పాపానికి తండ్రి లోభత్వం అని పండితుడు అన్నాడు. లోభత్వానికి గురై చేసే పనులన్నీ కూడా శాస్త్ర విరుద్ధమే. అందువలనే ఇవన్నీ పాపాలకు పరిగణించబడుతున్నాయి అని ఆ వేశ్య ఆ పండితుడికి జ్ఞానోదయం కలిగించిందని గాడిద యమధర్మరాజుతో చెప్తుంది. అందువల్లే ప్రభు, నాకు మానవ జాతి అంటే నచ్చదు. మనిషి లోభత్వానికి గురై ఎంత నీచమైన పని చేయడానికైనా వెనకాడడు. వారి స్వార్థం కోసం తన వారిని చంపడానికి కూడా సిద్ధపడతాడు. అప్పుడు ఆ గాడిద, యమధర్మరాజా, మీకిప్పుడు నేను రెండు సంఘటన గురించి చెప్తాను అని మరొక సంఘటన చెప్పడం ప్రారంభించింది. మనుషులు తమ నీతి నియమాలను వెంటనే మర్చిపోతారు. వారి ధర్మం పైన వారు ఎప్పుడూ స్థిరంగా నిలబడరు. ఎప్పుడైనా ఏదైనా వారికి మంచి వస్తువులు కనిపించిన, అందమైన స్త్రీలు కనిపించిన, ధనం కనిపించిన వెంటనే వారు నీతి నియమాలను మర్చిపోతారు. దీనికి సంబంధించిన ఒక సంఘటనను మీకు చెబుతాను. ఒక వ్యాపారికి ఒక అందమైన కూతురుండేది. ఆ వ్యాపారి తన కూతురికి వివాహం చేయాలనుకుంటాడు. అప్పుడు ఆ వ్యాపారి ఒక బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఒక అందమైన రాజకుమారిని చూసి నా కూతురికి వివాహం చేయాలనుకుంటున్నాను అని చెప్తాడు. మీరు నా కూతురి యొక్క జాతకం చూసి చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను నీ కూతురి యొక్క భాగ్యాన్ని చూస్తేనే చెప్పగలను. మీ అమ్మాయిని ఇక్కడికి తీసుకురండి, లేదా నేను మీ ఇంటికి వస్తాను అని చెప్పాడు. అప్పుడు ఆ వ్యాపారి, స్వామి, మీరు మా ఇంటికి వచ్చి మా ఇంట్లో మీరు పాదాన్ని పెట్టినట్లయితే మా ఇల్లు పవిత్రమవుతుంది. కాబట్టి మీరే మా ఇంటికి రండి అన్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ బ్రాహ్మణుడు ఆ వ్యాపారి ఇంటికి వెళ్ళాడు. బ్రాహ్మణుడు ఇంటికి రాగానే ఆ వ్యాపారికి సకల మర్యాదలు చేశాడు. ఆయనకు ఒక ఆసనాన్ని వేసి కూర్చోబెట్టి తన కూతుర్ని రమ్మని పిలిచాడు. ఆమెను చూడగానే ఆ బ్రాహ్మణుడు ఆమెకు ఆకర్షితుడయ్యాడు. ఆ బ్రాహ్మణుడి మనసులో ఇలా అనుకుంటున్నాడు, ఇటువంటి అందమైన అమ్మాయి నాకు లభించినట్లయితే నాకంత మంచి జరుగుతుంది. కాబట్టి నేనేం చేస్తే ఈ అమ్మాయి నాకు దక్కుతుంది అని మనసులో ఆలోచిస్తున్నాడు. ఆ బ్రాహ్మణుడు వెంటనే ఏడవడం ప్రారంభించాడు. ఆ ఏడుపు చూసిన వ్యాపారి, స్వామి, మీరెందుకు ఏడుస్తున్నారు అన్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు వ్యాపారం పక్కన తీసుకొని వెళ్ళి, నీ కూతురి జాతకం చూసి నేను ఏడుస్తున్నాను. ఈ రేఖలు ఎలా ఉన్నాయి అంటే ఈ కన్య నీ వంశాన్ని నాశనం చేస్తుంది. ఇది ఈమె ఇంట్లో అడుగు పెడుతుందో ఆ ఇల్లు సర్వనాశనం అవుతుంది. ఆ మాటలు విన్న వ్యాపారి చాలా కంగారు పడ్డాడు. స్వామి, దానికి ఎటువంటి పరిహారం లేదా? నా వంశం నాశనం అవ్వకుండా ఆపడానికి నేనేం చేయాలి అని అడిగినప్పుడు ఆ బ్రాహ్మణుడు, నువ్వు నీ కూతుర్ని ఒక పెట్టెలో పెట్టి సాయంత్రం నదిలో వదిలేయి. అలాగే ఆ పెట్టె పైన ఒక దీపాన్ని వెలిగించమని చెప్పాడు. దానివల్ల మీ కులం రక్షించబడుతుందని చెప్పి ఆ బ్రాహ్మణుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మణుడు ఎందుకలా చెప్పాడు అంటే, ఖచ్చితంగా ఆ వ్యాపారి తన కూతుర్ని నదిలో వదిలేస్తాడు. అప్పుడు ఆ పెట్టెను తను తెచ్చుకొని అందులోని ఆ అందమైన అమ్మాయిని విడిపించాలి అంటే ఆ కన్య నా సొంతం అవుతుంది అనుకున్నాడు. ఇక వెంటనే బ్రాహ్మణుడు నగరానికి దగ్గరలో ఉన్న నది ఒడ్డుకు ముందుగానే వెళ్ళి కూర్చున్నాడు. మరోపక్క ఆ వ్యాపారి చాలా బాధపడుతూనే తన కూతుర్ని బ్రాహ్మణుడు ఏ విధంగా చంపాడు ఆ విధంగానే ఒక విధంగా చెప్పి దానిపైన ఒక దీపాన్ని ఉంచి నదిలో వదిలేశాడు. ఆ పెట్టె ఆ నీళ్ళలో తేలుతూ వెళ్తుంది. తన నలుగురు శిష్యులను తీసుకొని వెళ్ళి ఈ నదిలో ఒక పెట్టె వస్తుంది, ఆ పెట్టెను తనకు తెచ్చి ఇవ్వమన్నాడు. ఆ వ్యాపారి తన కూతుర్ని నీటిలో వదిలేసి పోయాడు. కానీ అక్కడ ఏం జరిగిందంటే ఒక రాజకుమారుడు గుర్రం మీద ఆ నది ఒడ్డుకు వేటకు వచ్చాడు. రాజకుమారుడు గుర్రానికి చాలా దాహం వేయడంతో రాజకుమారుడు ఆ నది నీళ్ళ కోసం వెళ్ళాడు. అనుకోకుండా ఆ రాజకుమారుడి యొక్క దృష్టి ఆ పెట్టెపై పడింది. రాజకుమారుడు తన సైనికులతో ఆ పెట్టెను బయటకు తీయించాడు. రాజకుమారుడు పెట్టె తలుపులు తెరిచి చూడగానే అందులో చాలా అందమైన అమ్మాయి ఉంది. ఆ రాజకుమారుడు ఆ అమ్మాయిని చూడగానే ఆ అమ్మాయి పట్ల ఆకర్షితుడయ్యాడు. రాజకుమారుడు వెంటనే ఆమెను భార్యగా చేసుకున్నాడు. ఆ తర్వాత ఆ రాజకుమారుడు అందులో ఒక అడవి పందిని పెట్టి మళ్ళీ దీపాన్ని అలాగే ఉంచి ఆ పెట్టెను నదిలో వదిలేశాడు. ఆ పెట్టె కొంచెం దూరం ముందుకు వెళ్ళగానే ఆ బ్రాహ్మణుడు తన శిష్యుల సహాయంతో ఆ పెట్టెను బయటకు తీయించాడు. ఆ పెట్టెను తీసుకొని తన కుటీరంలో పెట్టమని చెప్పాడు. ఆ పెట్టె పెట్టిన తర్వాత కూడా అంతా బయట నుంచి గొల్లాలన్నీ పెట్టామని చెప్పాడు. తను ఎన్ని కేకలు వేసినా కూడా ఆ గొల్లాల్ని తీయవద్దని చెప్తాడు. నేను కానీ ఇంకెవరైనా కానీ మాటలు వినిపించినా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా గొల్లెం తీయకూడదు అని చెప్పి తన కూడా లోపలికి వెళ్ళి పెట్టెని తెరిచేసరికి అందులో నుంచి ఒక అడవి పంది బయటకు వచ్చింది. వెంటనే ఆ బ్రాహ్మణుడు బాగా అరవడం ప్రారంభించాడు. తలుపులు తెరవమని. ఆమె ఎవరు తలుపులు తెరవలేదు. చివరికి అడవి పంది బ్రాహ్మణుని చంపేసింది. కాసేపటికి ఎటువంటి శబ్దాలు వినిపించకపోయేసరికి ఆ బయట ఉన్న శిష్యులు తలుపు తీసి చూసేసరికి గురువు చనిపోయి ఉన్నాడు. ఆ పంది కూడా అక్కడి నుండి పారిపోయింది. వేద వేదాంగాలు అభ్యసించిన ఆ బ్రాహ్మణుడు తన నీతి నియమాలను మర్చిపోయి కామానికి లోనై చెడు చేయడానికి ప్రయత్నం చేశాడు. నమ్మి వచ్చిన వాడిని మోసం చేయాలని చూశాడు. చివరికి తన మరణానికి తానే కారణమయ్యాడు. అందుకే యమధర్మరాజా, ఇలాంటి నీచ మానవ శరీరాన్ని దర్శించడానికి నాకు అస్సలు ఇష్టం లేదు అని గాడిద చెప్పింది. అప్పుడు యమధర్మరాజు, నువ్వు చెప్పిందంతా సత్యమే. మానవుడు ఎవరి మీద కూడా నమ్మకం ఉంచుకోలేకపోతున్నారు. ఎవరు ఏ విధంగా నీతి నియమాలను మర్చిపోతున్నారో అర్థం కావటం లేదు. మనుషులు తప్ప మిగతా జీవులన్నీ కూడా ప్రకృతి యొక్క నియమాలను పాటిస్తున్నాయి. కేవలం మనుషులు మాత్రం నీతి నియమాలను మర్చిపోతున్నారు. ఎవరిపైనైనా సరే ఎవ్వరు కూడా విశ్వాసాన్ని చూపించలేకపోతున్నారన్నాడు. యమధర్మరాజా, నేను ఇప్పుడు మీకు మూడో కథ చెప్తాను వినండి. ప్రపంచంలో మనుషులు ఎంత నీచంగా ఉంటున్నారంటే ఒక రాజు వేట కోసం అడవికి వెళ్ళాడు. అప్పుడు అతనికి చాలా బా దాహం వేస్తుంది. ఇటువంటి అటు చూడగా ఒక పొలంలో పనిచేసుకుంటున్న రైతు కనిపించాడు. ఆ రైతు దగ్గరికి వెళ్ళి ఆ రాజు నాకు దాహంగా ఉంది అని కాస్త నీళ్ళు ఇవ్వండి అని అడిగాడు. ఆ రైతు దగ్గర కూడా మంచినీళ్ళు లేవు. కానీ ఆ రైతు తన పొలంలో పుచ్చకాయలను పండిస్తున్నాడు.
వెంటనే ఒక పుచ్చకాయను కోసి రాజుకిచ్చాడు. రాజు ఆ పుచ్చకాయలోని రసాన్నంతా కూడా తాగి దాహం తీర్చుకున్నాడు. ఆ తర్వాత ఆ రైతుకు రాజు ఇలా అన్నాడు, నువ్వెంత పన్నులు చెల్లిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ రైతు, మహారాజా, నేను ఒక్క రూపాయిని పండుగ చెల్లిస్తున్నాను అని చెప్పాడు. అది విన్న వెంటనే మహారాజు, ఇంత పెద్ద పంట పండించి కేవలం ఒక్క రూపాయి మాత్రమే పన్నుగా చెల్లిస్తున్నావా అన్నాడు. వెంటనే రాజు మంత్రిని పిలిపించి, ఈ రోజు నుంచి రైతులకు పన్నులు పెంచండి అని చెప్పాడు. ఒకరోజు మళ్ళీ ఆ రాజు వేటకు వెళ్ళాడు. మళ్ళీ ఆ రాజుకు దాహం వేసింది. మళ్ళీ రాజుగారు అదే రైతుని తాగడానికి నీళ్ళు అడిగాడు. ఆ రోజు కూడా ఆ రైతు ఒక పెద్ద పుచ్చకాయను కోసి ఆ రాజుకు ఇచ్చాడు. కానీ ఆ రోజు ఆ పుచ్చకాయ నుంచి ఎక్కువ రసం రాలేదు. వెంటనే రాజుగారికి ఇంకొక పుచ్చకాయ ఇవ్వమని మంత్రి చెప్పాడు. ఆ పుచ్చకాయలో ఉన్న రసాన్ని కూడా తాగాడు. కానీ అందులో నుంచి కూడా ఎక్కువ రసం రాలేదు. ఇలా నాలుగైదు పుచ్చకాయలలోని రసాన్ని తాగినా కూడా ఆ రాజు యొక్క దాహం తీరలేదు. అప్పుడు ఆ రాజు, ఇదేంటి, ఇన్ని పుచ్చకాయల రసాన్ని తాగినా దాహం తీరలేదు, కానీ ఆ రోజు ఒక్కటి పుచ్చకాయ నా దాహాన్ని తీర్చిందని మంత్రితో అన్నాడు. అప్పుడు మంత్రి, మహారాజా, పుచ్చకాయలలో రసం ఎండిపోయింది. ఎందుకంటే మీరు పుచ్చకాయలలోని రసాన్ని చూసి రైతులపై పన్ను భారాన్ని పెంచారు. అక్కడ మీ వక్రబుద్ధి చూపించారు. మీరు చేసిన ఈ పనికి భూదేవి పళ్ళలోని రసాన్ని తనకు దాచుకుంది. అందుకే ఎప్పుడు కూడా బాధ్యతతో వ్యవహరించాలి, బాధ్యతాయుతంగా ఉండాలి. మన చెడు ఆలోచనలు ఎదుటి వారిని కూడా చెడుగా మారుస్తాయి. అదే ప్రకృతి నియమం అని ఆ మంత్రి రాజు చేసిన తప్పును తెలియజేస్తాడు. ఆ గాడిద చెప్పిందంతా యమధర్మరాజు విన్న తర్వాత యమధర్మరాజు, నువ్వు చేసిందంతా కూడా చెప్పిందంతా సత్యమే, నేను కూడా అంగీకరిస్తున్నాను. కాను అందరూ అలాంటి వారు అనుకోవడం కూడా సరైనది కాదు. మంచి మనుషులు కూడా భూలోకంలో ఉన్నారు. నువ్వు చెడ్డ వాళ్ళని చూసి ఈ విధంగా మాట్లాడుతున్నావు. ఎవరు ఏ విధంగా కర్మలు చేస్తారో దాని ఆధారంగానే వారికి ఫలితాలు లభిస్తాయి. కాబట్టి నీకు నేను నీ నిర్ణయాన్ని గౌరవిస్తూ నీకొక దివ్యమైన దేవతా రూపాన్ని ఇస్తాను. నువ్వు కూడా దేవతలలో ఒకరిగా ఉండు, ఆనందమైన జీవితాన్ని అనుభవించు అని చెప్పాడు. అప్పుడు ఆ గాడిద ఒక దివ్యమైన దేవతా రూపాన్ని తీసుకొని స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే మాకు సపోర్ట్గా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.